దేవుడు మళ్ళీ మనందరినీ ఎంతగానో కాపాడి దేవుడు ఆయన రెక్కల కింద భద్రపరిచి మంచి ఆత్మీయ ఉజ్జీవ పండగలు, స్త్రీలకు ఒక ప్రత్యేకమైన పండగల్లో మనందరం దేవుడు నిలబెట్టుకున్నాడు. ఎంతగానో ఆయన కాపుదల, ఆయన క్షేమం, భద్రత ఇచ్చి ఇలా ఉన్నామంటే కేవలం దేవుని యొక్క కృప అన్నమాట. వాక్యాన్ని చూసుకుందాం. రెండో రాజులకు నన్ను పదిహేనో అధ్యాయం ముప్పై మూడవ వచనం.
అతడు ఇరవై ఐదేండ్ల వాడై యెరూషలేమునందు రాజై పద్నాలుగు పద్నాలుగు సంవత్సరములు ఏలెను. అతని తల్లి సాదోకు కుమార్తె అయిన యెరూషా. ఇతడు యెహోవా దృష్టికి నీతిగా ప్రవర్తించి తన తండ్రి అయిన ఉజ్జియా చర్యలు పూర్తిగా అనుసరించెను. అయినను ఉన్నత స్థలములను కొట్టివేయకుండెను. జనులు ఉన్నత స్థలముల యందు ఇంకను బలులు అర్పించుచు ధూపము వేయుచు నుండిరి. ఇతడు యెహోవా మందిరముకున్న ఎత్తైన ద్వారమును కట్టెను. యోతాము చేసిన ఇతర కార్యములను గూర్చి, అతడు చేసిన దాని అంతటిని గూర్చి యూదుల యూదారాజుల వృత్తాంతముల గ్రంథమందు రాయబడి ఉన్నది. ఆ దినములో యెహోవా సిరియా రాజైన రెజీనును రెమల్యా కుమారుడైన పెకహును యూదా దేశం మీదికి పంపనారంభించెను. యోతాము తన పితరులతో కూడా నిద్రించి తన పితరుడైన దావీదు పురమందు తన పితరుల సమాధిలో పాతిపెట్టబడెను. అతని కుమారుడైన ఆహాజు అతనికి మారుగా రాజాయెను.
ముప్పై రెండు. ఈ జెరుషా ఎవరంటే ఒక యాజకుడు కుమార్తె అన్నమాట. ఒక యాజకుడు కుమార్తె, ఒక యాజకుడికి మళ్ళీ భార్య అన్నమాట. ఒక రాజుకి భార్య, మళ్ళీ రాణి ఈమె. చాలా మంది యాజకులు ఉంటారు. ఆ పిల్లల్ని ఎలా అంటే యాజకుల పిల్లలకి అసలు భయభక్తులు ఉండవండి. ఉంటాయా? ఉండవు చాలామంది. మరి వాళ్ళు ఏమనుకుంటారో మనకు తెలియదు. కానీ ఏం చేస్తారంటే ఒకవేళ మా నాన్నగారు పాస్టర్ గారు కదా అనుకుని కొంచెం గర్విస్తారు, లేకపోతే కొంత కొంత కొంతమందిని చూస్తాం, అందరిని అనకూడదు కానీ కొంత లోబడిన స్వభావాలు వాళ్ళలో ఉంటాయి కొంత. ఎందుకనంటే కొంత లోబడుకోకుండా కొన్ని కొన్ని విషయాలు హెచ్చించుకునేటట్టుగా ఉంటారనమాట. ఈమె అలాంటాం కాదండి. ఈమె ఎలా అంటామంటే ఒక దైవజనుడు, ఒక యాజకుడు కుమార్తె ఎట్లా అంటే యాజకుడికి తగినట్టుగా తన కుమార్తె తనకు ఒక మంచి పేరు తీసుకొచ్చే ఒక కుమార్తెగా ఉంది. అందుకని మనం కూడా ఏం చేయాలంటే దేవుని తెలుసుకున్న తర్వాత, దేవుని కలిగిన తర్వాత మన కొరకి మనం బతకటం కాదు, మన దేవుడి కొరకి మనం మహిమ తెచ్చేటట్టుగా బతకాలి. నేను చేసే పని ద్వారా నా దేవుడికి మహిమ రావాలి అనేటట్టుగా మనం జీవించాలి, అలా మనం బ్రతకాలి. ఎందుకనంటే మనం ఎవరో చూస్తున్నారు కాదు, ముందు మన దేవుడు చూడాలి. ఎవరు చూడాలి? ముందు మన యేసయ్య మనం చూడాలి. మన యేసయ్య దగ్గర నుంచి మనం ప్రతిఫలం పొందుకుంటాం కనుక ముందు ఎవరికి ఇష్టంగా ఉండాలంటే కొన్నిసార్లు చూడండి అండి, ఇంట్లో అంటారు ఇష్టం లేని బట్టలు వేసుకుంటే అర్జెంటుగా ముందు ఈ డ్రెస్ మార్చేసుకుని అంటారు. అంటారా అనరా? ఇంట్లో యజమానైనా అనొచ్చు, పిల్లలైనా అనొచ్చు, తల్లిని మమ్మీ ఈ చీర బాగాలేదు అని అనొచ్చు కదా. లేదంటే యజమాని కూడా అనొచ్చు, నీకు ఈ శారీ బాగాలేదు అని అనొచ్చు. కానీ మనం ఎందుకనంటే ఎందుకంటే కొన్నిసార్లు మనిషికి ఇష్టపడేటట్టుగా ఉంటాం, మనుషులకి ఇష్టానుసారంగా మనం జీవిస్తాం. ముందు దానికంటే కూడా నా దేవుడికి ఇష్టంగా ఉంటున్నానా లేదా అనేది కూడా మనం ఒకసారి మనం పరిశీలించుకోవాలి. మన మనం ఒకసారి ఎందుకనంటే దేవుని సన్నిధిలో అడగాలి, అందరికంటే ప్రభు ముందు నీకు ఇష్టంగా ఉంటున్నానా, నేను నీకు ఇష్టకరంగా నేను జీవిస్తున్నానా, నీకు మహిమార్థంగా నేను జీవిస్తున్నానా అనేటట్టుగా కూడా మన దేవుణ్ణి ఎప్పుడు కూడా మనం దేవుణ్ణి అడగాలి. మన స్థితి ఎలా ఉంది, నీకు ఇష్టకరంగా ఉంటున్నానా? రక్షణ పొందుతాము, నామకార్థంగా ఉంటారు. ఎలా ఉంటారంటే అలాంటి వాళ్ళు దేవుడు ఏమంటున్నాడంటే సున్నం కొట్టిన సమాధులు అంటున్నాడు. అవునా కాదా? ఎందుకనంటే ఏదో రక్షణ పొందాము అనేటట్టు పేరుకి రక్షణ కాదు, కానీ ప్రభువులో జీవించే రక్షణ మనకు కావాలి. మన జీవితకాలం అంతా కూడా ఆయనలో జీవించే రక్షణ మనకు కావాలన్నమాట. ఎవరమైనా కొన్నిసార్లు పొరపాట్లు చేస్తాం, కొన్నిసార్లు తొందరపడతాం. ఎందుకనంటే మనం పైనుంచి దేవదూతలమేం కాదు, మనలో తొందరపాట్లు ఉంటాయి, తొందరపడతా ఉంటాం. కానీ ఎమ్మటి ఏం చేయాలంటే క్షమించమని అడగాలి, క్షమా హృదయం కావాలి. మన ప్రార్థన దేవుడు వినాలి అని అంటే, ఎమ్మటే మనకు జవాబు రావాలి అని అంటే, మన కుటుంబంలో ఒక మేలు చూడాలి అంటే మన మనం ఎప్పుడు కూడా ఎలా ఉండాలి? తగ్గించుకుని ఉండాలి. ఎప్పుడు మన మనం పరిశీలించుకుంటూ ఉండాలి. నాలో ఇంకా దేవుడికి ఇష్టం లేనిది ఏముందో, దేవుడికి ఇంకా నేను దూరంగా ఉంటున్నానేమో అని అని చెప్పి ఎప్పుడు పరిశీలించుకోవాలి. అలా అన్నాం అనుకోండి ఎంత దుఃఖంగా ఉంటుంది కదా. దేవుడికి దూరంగా ఉంటే ఎంత బాధగా ఉంటుందో. అన్నీ మన ఇంట్లో అన్నీ ఉంటాయి, సమస్తం ఉంటాయి. కానీ ఎందుకనంటే దేవుడికి దూరంగా ఉంటే ఏదో పోగొట్టుకున్నట్టుగా ఉంటాం, ఏదో లోటుగా ఉంటుంది, చాలా లోటుగా ఉంటుంది. అందుకని మనం ఏం చేయాలంటే దేవుడికి మనం ఎలా ఉండాలంటే దేవుడు మనకు సమీపంగా ఉంటాడు కనుక దేవుడికి కూడా మనం దగ్గరగా ఉండే బిడ్డలుగా ఉండాలన్నమాట. అలా ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మన ప్రార్థనలు ఆలకించి మన బిడ్డల పరిస్థితులు బాగోలేదనుకో, వాళ్ళ పరిస్థితులన్నీ కూడా దేవుడు ఏం చేస్తాడు, వాటన్నిటి నుంచి కూడా విడిపించి వాళ్ళు ఒక మంచి ప్రయోజకులుగా చేస్తాడు. ఎందుకనంటే సంఘానికి సమాజానికి ఒక దీవెనకరంగా దేవుడు మారుస్తాడు. ఆ మార్చాలంటే మనం ఏమై ఉండాలి? ఫస్ట్ దేవుళ్ళో మనం చక్కగా దేవుడికి ఇష్టంగా ఉండాలి, చక్కగా జ్ఞానం కలిగి ఉండాలి. ఎలా ఉండాలండి? ఇంటికి దీపం పెడతాం, ఇల్లంతా వెలుగు వస్తుంది. అసలు స్త్రీ అండి ఇంటికి కుటుంబానికి ఒక దీపం లాంటిది. ఎలాంటిదండి? దీపం లాంటిది. దీపం లాంటిదంటే వెలిగించే దీపం లాంటిది. అంటే మనం ఎప్పుడు కూడా ప్రార్థన చేయాలన్నమాట. ఒక ప్రార్థన చేసే ప్రార్థనా పరులు ఒక దీపం లాంటి వాళ్ళు.
ఎప్పుడు కూడా మనం ప్రార్థన చేసేటట్టుగాను దీవించబడేటట్టుగా మన పిల్లలేంటి, మన ఇరుగు వారేంటి, మన పొరుగు వారేంటి, ఎందుకంటే మన పట్టణంలో ఎంతోమంది నశించిపోతున్నారు. అటువంటి వాళ్ళ కొరకు అందరి కొరకు మనం ప్రార్థన చేయాలంటే ఎలా ఉండాలండి? ఒక దీపం లాంటి వాళ్ళంగా మనం ఉండాలన్నమాట, వెలిగించే వాళ్ళంగా మనం ఉండాలన్నమాట. అటువంటి వాళ్ళందరికీ రక్షణ కలిగించే వాళ్ళంగా ఉండాలి. చాలామంది వాళ్ళకు కలిగిన వాటిని బట్టే సంతోషిస్తారు. మనకు కలిగిన వాటికంటే మన కలిగిన వాటికి సంతోషపడే దానికంటే కూడా ఒక ఆత్మ రక్షించబడటం కోటి రూపాయల కంటే కూడా విలువైందండి. అయ్యగారు నేను ఏం చేసేవాళ్ళంటే సేవా కొత్తలో నూతన ఆత్మలు వస్తే ఎగిరి గంతేసేవాళ్ళం. ఎందుకంటే మాకు ఏమీ లేకపోయినా ఒక ఆత్మ వచ్చిందంటే ఒక కోటి రూపాయలు సంపాదించినట్టే ఉండేదన్నమాట. ఎందుకని దేవుడి పిలుపు అదే, దేవుడి దర్శనం అదే. ఇది కూడా ఈ ఆత్మీయ ఉద్యమ స్త్రీల పండుగలు ఎందుకనంటే ఒక ఆత్మీయ ఉద్యమ పండుగలుగా మనం ఎందుకు పెట్టామంటే, ఎందుకనంటే నశించిపోయే స్త్రీలందరూ కూడా దేవుడి దగ్గరికి రావాలి, ఎవరు నశించిపోకూడదు, అందరూ దేవుడితో కుటుంబాలు కట్టబడాలి అనే దర్శనంతోనే ఇవి ప్రతి సంవత్సరం ఏర్పాటు చేస్తున్నామండి. ముందు ఆనాడు మ మరియ దేవుణ్ణి ఎతికినట్టుగా ఎలా మనం కూడా దేవుణ్ణి ఎతికే వారంగా స్త్రీలేనండి. స్త్రీలంట ఎలా ఉంటారండి? గొప్ప సైనికులుగా ఉంటారంట. ఎలా ఉంటారు? మనం ఒక గొప్ప సైనికులుగా ఉండాలి దేవుణ్ణి. ఎందుకనంటే దేవుడి దగ్గరికి అనేక ఆత్మలు నడిపించే వారంగా ఉండాలి. దేవుడి కొరకు మనం ప్రయాసపడే వారంగా ఉండాలి. ఎలా ఉండాలంటే ఇంకా కుటుంబాల కొరకు ఎక్కువగా కన్నీరు విడిచి ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ముందు మనం ప్రార్థన చేసేదానికంటే కుటుంబం ఏదన్నా కొంచెం పొరపాటు చేశారనుకో, పిల్లలు మాట లేదనుకో, లేదా యజమాని మాట లేదనుకో, ముందు మనోడితో మనమే తిట్టేస్తాం. అవునా కాదా? తిడతాం. ఎవరైనా ఒకసారి తొందరపడుతూ ఉంటాం. తిట్టేదానికంటే ఎక్కువగా కూడా ఏం చేయాలి? తిట్టడం మానేసేసేసి ఏం చేయాలి? ప్రార్థన చేయటం ప్రారంభించాలి. ప్రార్థన చేసినప్పుడు ఎటువంటి వాళ్ళనైనా దేవుడు మారుస్తాడు, ఎటువంటి నష్టాన్నైనా దాన్ని లాభంగా చేస్తాడు, ఆశీర్వాదకరంగా చేస్తాడు. కొన్నిసార్లు అనేక విషయాలు నష్టపోయి ఉంటాం. వ్యాపార విషయాలు అవ్వచ్చు, వ్యాపార విషయం అవ్వచ్చు, లేకపోతే ఉద్యోగ విషయం అవ్వచ్చు, ఏ విషయాలైనా సరే కొన్నిసార్లు నష్టాలు కలిగి ఉండొచ్చు. కానీ ఆ నష్టం ఎందుకు నష్టం వచ్చిందని భార్యాభర్తలు ఇద్దరు డిస్కషన్ చేసుకుని గొడవ పడేదానికంటే ఎందుకు ఈ నష్టం వచ్చినా ఇది మాకు మేలే ప్రభువా, దీని వెనకాల ఒక మేలుని మాకు అట్టి పెట్టామని దాని గురించి ఏం చేయాలంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా చేతులు పట్టుకుని ఏం చేయాలి? ప్రార్థించేవారుగా ఉండాలి. ఆ నష్టం ఎలా ఉంటుందంటే రెండు చిన్న చేపలు ఐదొట్టు వల్ల దేవుడు ఆస్వాదిస్తాడు. ఒక నష్టాన్ని సమకూర్చాలంటే ఎవరి వల్ల కాదు, కానీ దేవుడే చేయగలిగిన దేవుడు అనమాట. శాసనాలని అధికారులు కూడా మార్చి నీ పక్షంగా న్యాయం చేసే దేవుడేనమాట. అది ఎటువంటి సమస్య అయినా అవనివ్వండి, మన సమస్యలు ఒకసారి మనకి ఎలా ఉంటాయి అంటే కొండల్లాగా బండల్లాగా కనపడతాయి. అవును, ఈ సమస్య నిజంగా తీరినా, ఇది జరుగునా అనిపిస్తుంది.
అనిపిస్తుంది కదండి. ఒకసారి ఎందుకంటే మనం ఉండే పరిస్థితుల్లో దేవుడు మాట్లాడినా సరే ఒకసారి నిజమేనా అన్నట్టుగా అనిపిస్తుంది. అది నిజమంటే దేవుని మాట, నిజ దేవుని మాట. జరుగునంటే జరుగును, అవునంటే అవును, కాదంటే కాదు. అది జరిగే మాట, నిజ దేవుని మాట. అది మన జీవితాల్లో జరిగే మాట కనుక దేవుడు జరిగిస్తాడు. అందుకని ఎలా ఉండాలంటే విశ్వాసం కలిగి ఉండాలి. దేవుడు చేసే వారికి కూడా ఇసుక ప్రార్థించాలి. దేవుడు మనల్ని పట్టుకుంటున్నాడు కానీ దేవుడు మనం పట్టుకోవట్లా, అవునా కాదా? నిజ ఒక్క మాట చెప్తానండి. సీమోన్ని అడిగాడు దేవుడు. దేవు ఏమన్నాడు? నిజంగా ప్రేమిస్తున్నావా సీమోను, నిజంగా ప్రేమిస్తున్నావా, నిజంగా ప్రేమిస్తున్నావా అని అడిగాడు. మూడు సార్లు అడిగాడు. నిజంగా మనం దేవుని ప్రేమిస్తున్నావా? మన మట్టి మన మన మనం పరిశీలించుకుంటే నిజంగా ప్రేమిస్తున్నావా? నిజంగా ప్రేమిస్తే ఆయన పని అప్పగిస్తాడు. మనకేం చేస్తాడండి? ఈ గొర్రెల్ని కాయి, ఈ గొర్రెలు మేపు అంటాడు. అట్లాగే ఈ ఘనమైన పనిలో ఏదో ఒక పని నీకు అప్పగిస్తాడు. ఆ పని నమ్మకంగా చేసేటట్టుగా మనం ఉండాలన్నమాట. ఆయన పని, ఆయన చిత్తాన్ని ఎందుకంటే మనం నెరవేర్చే వారంగా ఉండాలన్నమాట. అందుకని నమ్మకమైన వాళ్ళు దేవుడికి కావాలి, యథార్థవంతులు దేవుడికి కావాలి. మనం ఎట్లా ఉండాలంటే నీతిమంతులుగా ఉండాలి, పరిశుద్ధులుగా ఉండాలి. ఈ స్త్రీ అండి చాలా పరిశుద్ధం కలిగింది. చాలా మంది యాజకులు కుమార్తెలు ఉంటారు, కుమారులు ఉంటారు. ఎందుకనంటే పరిశుద్ధత ఉండదు. కానీ ఈ స్త్రీ మాత్రం చాలా పరిశుద్ధమైన అన్నమాట. ఎందుకనంటే ఈమె తండ్రికి చక్కటి పేరు తెచ్చిన కుమార్తె అనమాట. ఎందుకంటే తనకి భర్త కూడా ఉజ్జువ కూడా చక్కటి భార్యగా ఉందన్నమాట. అతను ఎవరంటే రాజు అనమాట. రాజుకి భార్యగా ఒక రాణిగా ఉందన్నమాట. రాణిగా ఉంది. అందుకని ఎందుకనంటే మనం కోరుకున్నట్టు కాదు, మనం ఎలా ఉన్నామంటే దేవుళ్ళ నమ్మకంగా ఉంటే దేవుడు ఒక రాణిగా చేస్తాడండి. యవనస్తులైనా ఎవరి జీవితాలైనా ఏం చేస్తాడండి? ఒక రాణిగా ఉండేటట్టుగా ఆయన సిద్ధపరుస్తాడు. ఎలాంటి భర్త కావాలో, ఎలాంటి కోడలు కావాలో, ఎలాంటి అల్లుడు కావాలో దేవుడు అన్నీ కూడా సిద్ధపరుస్తాడు. ఎందుకనంటే అది జరిగే వరకు కూడా మనం ఏం చేయాలి? దేవుడి సన్నిధిలో ప్రార్థించే వారంగా ఉండాలన్నమాట. ఈ ఒక రాణిగా ఉందంటే ఆమె యొక్క గుణ లక్షణాలు చాలా మంచివన్నమాట. చాలా ఆమె పరిశుద్ధమైన ఆమె కాదు. కానీ ఎవరు దేవుడికి మహిమగా తెచ్చారో, ఎవరు దేవుడికి ఆ దేవుడి మహిమార్థంగా వాడబడ్డారో, చెడ్డవాళ్ళు కూడా ఉన్నారు మనం నేర్చుకోవటం. కానీ ఒక ఈ స్త్రీ మాత్రం చాలా మంచిది. ఒక యాజకుడు కుమార్తె అయి ఉంది, ఒక రాజుకి భార్య అయి ఉంది, చాలా చాలా మంచి ఆమె అన్నమాట. అందుకని మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, నీకు మంచిగా నేను ఉంటున్నానా ప్రభువా, నీకు ఇష్టకరంగా నేను ఉంటున్నానా ప్రభువా, నీ సన్నిధిలో నేను ఎలా ఉంటున్నాను అని అని చెప్పి ఎప్పుడు కూడా మన మనం దేవుడి సన్నిధిలో ఒప్పుకుని ప్రార్థించాలి. ఇది చిన్న తప్పే కదా అని ఊరుకోకూడదు. చిన్న తప్పైనా సరే ఎమ్మటే క్షమించమని అడిగి మనం ఏం చేయాలండి? అప్పుడు ప్రార్థన చేసుకోవాలి.
క్షమాహృదయం కలిగిన తర్వాత ఏం చేయాలి? అప్పుడు ప్రార్థన చేసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే అనాల్సినన్ని అనేస్తారు, చేయాల్సినన్ని చేసేస్తారు, ప్రార్థన చేస్తారు. అవునా కాదా? ఆ ప్రార్థన దేవుడు ఎండు ఒకసారి అంటాము, కానీ మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్ళి మనం ఏం చేయాలి? మనిషిని క్షమాపణ కోరుకోవాలి. దేవుడి దగ్గర కూడా నేను పొరపాటు చేశాను ప్రభువా అని దేవుడి దగ్గర కూడా ఒప్పుకుని మనం ప్రార్థన చేసుకోవాలి. అప్పుడు మన ప్రార్థన దేవుడు అంగీకరించి మనకేం చేస్తాడు? జవాబు దయచేస్తాడు. తండ్రి అనగానే అమ్మ అని పిలుస్తాడు. అవునా కాదా? దేవుడికి మనకి, దేవుడి మధ్య మన మధ్య ఏముంది? అటువంటి ప్రేమ, అనురాగం, ఆత్మీయ బంధం, ప్రేమ అనే బంధం మనకే దేవుడికి ఉందన్నమాట. ఆ బంధాన్ని ఎవ్వరూ విడదీయలేరు. దేవుడి ప్రేమని ఎవరు కూడా మన దగ్గర నుంచి తీసివేయలేరు అనమాట. అటువంటి ఒక ప్రేమ అనే బంధాన్ని మనం దేవుడితో కలిగి ఉండాలి. ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా దేవుని సన్ని ఎదిగే వారంగా ఉండాలి. చక్కటి ఇంటికి ఒక దీపం లాంటి వెలుగుగా మనం ఉండాలి. కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలండి? దేవుడితో కుటుంబాన్ని కట్టుకోవాలి, దేవుళ్ళో పిల్లల్ని పెంచుకోవాలి. దేవుడు భయభక్తులతో మనం కూడా దేవుడు దేవుడి యందు భయభక్తులు కలిగి మనం ఉండాలి. దేవుళ్ళు ఎలా ఉండాలంటే దేవుళ్ళో ఇంకా మనం భయం కలిగిన వారుగా ఉండాలి, విధేయత కలిగిన వారుగా ఉండాలి, పరిశుద్ధాత్మ కలిగిన వారుగా ఉండాలి, దేవుని మనసు కలిగి ఉండాలి, యథార్థవంతులుగా మనం ఉండాలి. ఈ చిన్న తప్పేలే, ఈ చిన్న పొరపాటేలే అని అని ఎప్పుడు మనం అనుకోకూడదండి. అంత క్రితం నువ్వు ఎలా ఉన్నావో అదంతా ఆ జీవితం అంతా కొట్టివేయబడింది దేవుళ్ళలోకి రాక్రితం. దేవుళ్ళలోకి వచ్చినాక ఇప్పుడు నేమో నువ్వేమయ్యావు? ఒక నూతన జీవితం దేవుడు ఇచ్చాడు. దాన్ని పరిశుద్ధపరచుకుని దాన్ని పరిశుద్ధంగా ఒక మంచి యోగ్యమైన పాత్రగా దేవుడి చేతితో పట్టుకుని నేను వాడుకుంటాడు. ఇంకా నేను ఎప్పుడు కూడా నేను ఇలాగే ఉంటానంటే నువ్వు దేవుని సన్నిధిలో ఈ పాత్ర పనికిరాదు. ఈ పాత్రను ఏం చేస్తాడండి? దూరంగా పెట్టేస్తాడు, పక్కన పెట్టేస్తాడు. మనం కూడా ఇంట్లో ఏం చేస్తాం? పనికొచ్చే పాత్రలు బాగుండాయి వాడుకుంటాం. అవునా కదా? ఎందుకనంటే దానికి చిన్న రంధ్రం ఉండా మనం ఏం చేస్తాం? పక్కన పెట్టేస్తాం. అవునా? మనకు కూడా చిన్న మచ్చ అయినా డాగైనా ముడతైనా ఏమున్నా దేవుడు ఎమ్మటే కూడా, ఎందుకంటే దేవుడికి పనికిరాం, అవన్నీ కూడా మనం సరిచేయబడాలి. చిన్న మచ్చ అయినా మరకైనా డాగైనా ముడతైనా అన్నీ సరిచేసుకుని ప్రతిరోజు కూడా దినదినము కూడా మనం ఎలా ఉండాలంటే ఆయన ఇచ్చిన రక్షణ వస్త్రాన్ని పరిశుద్ధంగా దేవుడి సన్నిధిలో హిమము కంటే తెల్లగా దేవుడికి ఇష్టకరంగా మనం కనపడాలి. అందుకని ఎప్పుడు కూడా ఆయనకి దూరంగా ఉండే పాత్రలుగా కాదు, నీకు సమీపంగా ఉండే పాత్రగా నీ చేత్తో నీ చేత్తో నన్ను పట్టుకో యేసయ్యా అని మనం కూడా ఏం చేయాలి? మన పిల్లల్ని దేవుడి చేతికి అప్పగించాలి. మన మనం దేవుడికి అప్పగించుకున్నప్పుడు ఎటువంటి సమస్య అయినా మనం జయిస్తాం. ఇంకా మనకి ఎందుకనంటే దిగులే ఉండదు మాకు. ఎందుకనంటే మనకు అండలాగా కొండలాగా, ఎందుకంటే ఒక ఆశ్రయంగా దుర్గమ్మగా, ఒక ఎందుకంటే ఆశ్రయమైన దేవుడు మనతో తోడుగా ఉన్నాడండి.
ఆనాడు భక్తులతో ఉండట్టుగా మొన్న వాక్యం చెప్పుకున్నాం కదా స్త్రీల కూటంలో, మోషేతో తోడుగా ఉండట్టుగా మనతో కూడా నిశ్చయంగా ఆయన తోడుగా ఉండాడు. ఆయన తోడు మన తోడుగా ఉన్నప్పుడు దేవునికి ఇష్టకరంగానే నడుచుకోవాలి. ఎవరికి ఇష్టకరంగా నడుచుకోకూడదు. ముందు దేవుడికి ఇష్టంగా నడుచుకున్న తర్వాతే అప్పుడు నీ కుటుంబంలో బాధ్యత ఏంటో నువ్వు చక్కగా నెరవేర్చాలి. నీ కుటుంబ బాధ్యతను కూడా చూసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే మేము ప్రార్థనకి వెళ్తున్నాం ప్రార్థనకి వెళ్తున్నాం అని అంటారు. కుటుంబ విషయంలో బాధ్యతగా పట్టించుకోరు. కుటుంబ విషయంలో కూడా బాధ్యతగా పట్టించుకోవాలి. కుటుంబం బాధ్యత పనులన్నీ కూడా నెరవేర్చుకుని ప్రార్థనకి రావాలి. ఇది నిర్లక్ష్యం చేయకూడదు. ఏమండి, ప్రార్థన నిర్లక్ష్యం చేయకూడదు, కుటుంబ విషయంలోనూ నిర్లక్ష్యం చేయకూడదు. నీ పనులన్నీ చక్కబెట్టుకుని ఏం చేయాలి? తొందరగా ప్రార్థనకి రావాలి. అంతేగాని నేను ప్రార్థనకి వెళ్ళిపోతున్నానని ఎలా పడితే అలా ఇంట్లో ఎట్లా పడితే అలా ఉంచుకుని ప్రార్థనకు వచ్చేసేస్తే ఇంట్లో వాళ్ళు కొనుక్కుంటే ఏం సుఖం ఇంకా? అవునా కాదా? అలా కాదు. ఎందుకంటే మనకిచ్చిన కొన్ని బాధ్యతలు మనం ఎలా వచ్చామంటే ఈ లోకంలోకి ఒక మనం యాత్రికులు లాంటి వాళ్ళం. ఎందుకనంటే ఒక నటన చక్రవర్తులాగా మనం ఒక నటన అనే చక్రంలో మనం ఉండం. ఎందుకంటే మనకు అప్పగించిన బాధ్యత ఈ భూలోకంలో మనం అన్నీ కూడా చక్కగా నెరవేర్చాలి. ఎలా నెరవేర్చాలండి? ఎందుకంటే కుటుంబ బాధ్యతలో కూడా మనం ఒక కుటుంబ బాధ్యత స్త్రీ కలిగి ఉన్నాం కనుక, ఎందుకంటే చాలా స్త్రీ పాత్ర చాలా ఘనమైందండి, చాలా విలువైంది. ఎందుకంటే మన మనం అర్థం చేసుకో కొన్ని విషయాలు పాడు చేసుకుంటాం, మన బ్రతుకుని మనమే పాడు చేసుకుంటున్నాం, మన జీవితానికి మనమే హాని చేసుకుంటున్నాం. ఎందుకని హాని చేసుకుంటున్నాం? లోకంలో పాపం విడిచిపెట్టలేక, ఇంకెందుకనంటే ఇంకా లోకాన్ని విడిచిపెట్టలేక, ఆ పాప కార్యాలు విడిచిపెట్టలేక. చూడండి, మీరు ఒకసారి టీవీ చూసారనుకోండి, ప్రతిరోజు సీరియల్ దగ్గర టైంకి వెళ్ళిపోతారు. చర్చికి రాకపోయినా పర్వాలేదు కానీ సీరియల్ మాత్రం టైంకి చూడాల్సిందే. అదేమైంది, తాగేవాళ్ళు ఎంతగా తాగుతున్నారని మీరు బాధపడుతున్నా, నా భర్త తాగుతున్నాడని బాధపడుతున్నావో, దేవుడు కూడా నువ్వు సీరియల్ చూస్తే అంతే బాధపడుతున్నాడు. నీకు ఇది తెలియట్లా, తాగుతున్నాడనే బాధపడుతున్నావు కానీ నేనేం చేస్తున్నాను, నేను సీరియల్కి ఎంత ఇదిగా అయిపోయాను, ఒక బానిసలాగా అయిపోయాను, సీరియల్కి సీరియల్ వదలలేకపోతున్నాను. అయ్యో నా భర్త పాపమే చూస్తున్నాను కానీ నా పాపం నేను సరి చేసుకోవట్లేదు, నా పాపం నేను వదులుకోవటం లేదు అని నువ్వు అనుకోవు. నిన్ను దేవుడు ఎంత ఇష్టపడుతున్నాడు. సీరియల్ చూస్తే దేవుడు ఊరుకుంటాడండి? ప్రేమించి మనం కావాలనుకుని మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు మనం అసభ్యంగా నడిస్తే ఊరుకుంటాడా? అసభ్యమైన మాటలు మాట్లాడితే దేవుడు ఒప్పుకుంటాడా? ఎందుకంటే ఆయన ఒప్పుకుని ఆయన చూస్తూ ఉంటాడు, దుఃఖపడతాడు. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు దుఃఖపడతాడు. దుఃఖపడే పనులు మనం ఏమీ చేయకూడదు. చూడండి, మనం మంచోళ్ళు కాదు, మన పిల్లలు బాధపడతారా బాధపడరా? బాధపడతారు. దేవుడు కూడా అలాగే బాధపడతాడు. అయ్యో నా తల్లి ఏంటి ఇలాగు అని మన పిల్లలు ఎంత బాధపడతారో, లేకపోతే భర్త ఎంత బాధపడతాడో, దేవుడు అంతకంటే కూడా ఎక్కువగా బాధపడతాడు. అయ్యో ఈ బిడ్డ కొరకు నా ప్రాణం పెట్టాను, రక్తాన్ని చిందించాను, ఇంకా తెలుసుకోవటం లేదు, ఇంకా పాపాన్ని వదలట్లేదు, ఇంకా లోకాన్ని వదలట్లేదు అని దేవుడు కూడా దుఃఖపడతాడు. మనకు రావాల్సిన ఆశీర్వాదం మనం ఏం చేస్తున్నామంటే మనమే పోగొట్టుకుంటున్నాం. ఎందుకనంటే ఆ శాపాన్ని నుంచి విడిపించబడలేకపోతున్నాం, ఆ పాపాన్ని నుంచి విడుదల పొందుకోలేకపోతున్నాం. ఇది పాపం కాదు కనుక ఇలా అనుకుంటాం. తాగేవాళ్ళు కూడా అలాగే అనుకుంటారు కనుక తాగేవాళ్ళ గురించి ఏం చేయాలి? తాగుడనే వ్యసనం ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? వాళ్ళ గురించి ఎక్కువగా ప్రార్థన చేసేవారుగా ఉండాలన్నమాట. తిట్టేవారుగా కాకోకుండా ఏం చేయాలి? ప్రార్థన చేసేవారుగా, దేవుడికి అప్పగించేవారుగా ఉన్నప్పుడు వాటి నుంచి కూడా విడిపించబడతారు. తాగుడే అవ్వచ్చు, వ్యభిచారం అనే పాపం అవ్వచ్చు, ఏ పాపం అవ్వచ్చు, అవునా కాదా? ఆ భార్య ఎందుకనంటే భర్తను మార్చలేకపోవచ్చు, తల్లి పిల్లల్ని మార్చలేకపోవచ్చు, కానీ దేవుడికి అప్పగిస్తే శక్తివంతుడైన దేవుడు ఎటువంటి వాళ్ళైన పాపుల్ని పరిశుద్ధులుగా మారుస్తాడు. అటువంటి శక్తి యేసయ్య ఒక్కళ్ళనే ఉందన్నమాట, ఎవ్వరిలో లేదు. కానీ ఎందుకంటే యేసయ్యలోనే ఉంది. ఆయన రక్తం చిందించాడు కనుక ఆ పరిశుద్ధ రక్తం ద్వారా కడగబడతాం కనుక మన కుటుంబం అంతా దీవెనకరంగా చేయాలని యేసయ్య అనుకుంటున్నాడు కనుక, ఎందుకంటే ఆయనకు మొరపెట్టే ఆత్మ కావాలి. ఇంట్లో ఒక్కళ్ళైనా ప్రార్థన చేసే దీపం అనే ఒక వెలిగించే ఒక్క దీపం అన్నా కావాలి. ఆ దీపం మనమే కనుక, స్త్రీలే కనుక మొరపెట్టే వారంగా ఉండాలి, ప్రార్థించే వారంగా ఉండాలి. పరిశుద్ధమైన, ఎందుకనంటే పరిశుద్ధమైన ఆత్మ కలిగిన వారు ఉండాలి, పరిశుద్ధులుగా ఉండాలి, నీతిమంతులుగా ఉండాలి. అప్పుడు దేవుడండి ఏ విషయంలో మొరపెట్టినా అప్పుడు మన ఎలా చేస్తాడంటే ఇచ్చేవారిగా, పెట్టేవారిగా చేస్తాడు. దేవుడి గురించి మనం ఇంకా లోతుగా తెలుసుకోవాలి. దేవుడి గురించి ఎలా తెలుసుకోవాలండి? ఇంకా లోతుగా, ఇంకా ఇంకా వాక్యం చదువుతుంటే ఇంకా వాక్యం అనే గణితం అవ్వాలి మనం. ఇంకా లోతుగా ఆయన గురించి తెలుసుకోవాలి, ఇంకా లోతుగా భక్తుల గురించి తెలుసుకోవాలి. ఎప్పుడు కూడా దేవుడు ధ్యానం కలిగి ఉండాలి, భక్తి కలిగి ఉన్నప్పుడు దేవుడు మన పక్షంగా తప్పక కార్యం చేస్తాడండి. ఇసుక ప్రార్థించాలి, ఎడతెక్క ప్రార్థించాలి, సమయం అసమయం కోకుండా ప్రార్థించాలి. ఈ ప్రార్థనా శక్తిలో చాలా పొందుకుంటాం. ఎవరు దేవుడి పాదాలు పట్టుకున్నామో ఈ ప్రార్థనా శక్తి చాలా శక్తి కలిగిందండి. ఎందుకంటే ఆయనలో బలం పొందుకుంటాము, ఆయనలో దీవించబడతాము, నెమ్మది పొందుకుంటాము, స్వస్థ పొందుకుంటాము. దేవుడు వాక్యం వింటాము, వాక్యానుసారమైన జీవితం మనం జీవిస్తాము, ప్రార్థన చేసుకోవటమే. ఈ మాత్రం తెలుసుకుని ఉంటేనండి ఇక మందు పరమందు కూడా ఆశీర్వాదం అంట. ఇక మందు నీకేం కావాలో భూలోకంలో ప్రతి అవసరం దేవుడు తీరుస్తాడు. పరమందు కూడా ఒక మంచి గృహాన్ని దేవుడు బంగారు గృహాన్ని అట్టి పెడతాడు మన కొరకే. సిద్ధపరిచి ఏం చేస్తాడండి? ఒక మంచి గృహాన్ని దేవుడు మన కొరకు అట్టి పెడతాడు అనమాట. మనకు తెలియాల్సింది ఏంటంటే లోకంలో ఏం అక్కర్లా, అక్కడేం జరుగుతుందో ఇక్కడేం జరుగుతుందో ఏమైపోతుందో కాదు, కానీ తెలియాల్సింది వాక్యం తెలుసుకోవాలి, దేవుడిని ఇంకా లోతుగా కనుగొనాలి, దేవుడి గురించి తెలుసుకోవాలి. మనం లోతుగా ప్రార్థన చేసుకునే స్త్రీలుగా పట్టుదల కలిగి ప్రార్థన చేసే వారంగా మనం ఉండాలన్నమాట. పట్టు విడవక మనం ప్రార్థన చేయాలి. ఎలా చేయాలండి? పట్టు విడవక ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన అండి చాలా బాగుంటుంది. పట్టు విడవక ప్రార్థన దేవుళ్ళ నుంచి అసలు రాలేమన్నమాట. ఎలా ఉంటుందంటే ఒక ఫెవికాల్ అతుక్కుపోయినట్టుగా అనిపిస్తుంది. దేవుళ్ళు ఎప్పుడైనా అలాంటి అనుభవం ఉందా? దేవుళ్ళ ప్రార్థన చేసిన కొందుకు ఎలా ఉంటుంది? ఒక ఫెవికాల్కి మనం అతుక్కుపోయినట్టుగా అనిపిస్తుంది అనమాట. అంత లోతైన ప్రార్థన మనం చేసుకోవాలి. దేవుడికి ఎలా ఉండాలంటే దేవుళ్ళో మనం అతుక్కుని ఉండాలన్నమాట. దేవుడు అప్పుడు మన పక్షంగా మన అన్ని శాపాలు పాపాలను కొట్టివేస్తాడు. ఎందుకంటే అనేక మందికి ఒక దీవెనకరంగా మనం నిలబెడతాడు, ఒక ఆశీర్వాదకరంగా దేవుడు మనం నిలబెడతాడు అనమాట. నిజంగా ప్రార్థనా స్త్రీలంటే వీళ్ళేనండి. వచ్చారండి భూమిని తలకిందులు చేసేవారు అనే మహిమ దేవుడికి, ఘనత మనకి. అటువంటి ఒక పట్టుదల కలిగిన వారిగా ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా మనం జయించి వస్తాం. అపజయం అనేది అది అపవాది, జయం అనేది క్రైస్తవులు అనమాట. ఎక్కడికి వెళ్ళినా మనం జయించే వారికి ఉండాలంటే పట్టుదల కలిగిన ప్రార్థన మనం చేస్తే మనం అన్ని విషయాల్లో కూడా జయం కలిగిన వారు ఉంటాము. అపజయాలు, శాపాలు, పాపము అంతా పోతాయి. ఆత్మీయ అలంకరణ ఉంటే చాలు మనకి. ఎస్తేరానికి ఏం అలంకరణ ఉంది? ఆత్మీయ అలంకరణ ఉంటే దేవుడు మెచ్చుకుంటాడు. ఈ ఫ్యాషన్లన్నిటికీ మెచ్చుకోడు. దేనికి మెచ్చుకుంటాడండి? ఆత్మీయ అలంకరణ ఉంటే దేవుడు మెచ్చుకుంటాడు. అందుకనే దేవుళ్ళో దేవుడికి ఇష్టకరంగా ఉండాలని ఎప్పుడు నా అసలు నా తపన ఏంటంటే, నేను అడుగుతాను, నీకు ఇష్టంగా ఉన్నానా లేదా? ఏమని నీకు ఇష్టంగా ఉన్నానా ప్రభువా, నీకు అంగీకారంగా ఉన్నానా, నువ్వు నాకు దగ్గరగా ఉన్నావా నేను అని దేవుణ్ణి ఎప్పుడు నేను అడిగేది ఏంటంటే, అసలు నేను ఇష్టంగా ఉన్నాను నాకు చూపించమని అడుగుతాను అనమాట. పరలోకంలో కూడా ఇల్లుందా ప్రభువా? కాదు, ఇక్కడ ఇల్లే కాదు కదా, అక్కడ కూడా మనం మన ప్రయాసంతో ఎందుకు, మనం ఒక యాత్రికుల్లాగా వచ్చాం ఈ లోకంలోకి. మనం మనం మన బాధ్యతలన్నీ ముగించుకుని మళ్ళీ మనం ఎక్కడికి వెళ్తాం? పరలోకానికి వెళ్తాం. అక్కడ గృహం కావాలి కదా, అవునా కదా? ఇక్కడున్న గృహాన్ని బట్టి, ఇక్కడున్న సౌఖ్యాన్ని బట్టి దేవుడిని మర్చిపోయేటట్టుగా మనం ఉండకూడదు. నాకు అక్కడ గృహం ఉందా ప్రభువా? పరలోక రాజ్యంలో నాకు సిద్ధపరిచావా? లేదంటే నాకు స్థలం ఉందా అని ప్రతిరోజు దేవుణ్ణి అడగాలి, అవునా కాదా? ప్రతిరోజు దేవుణ్ణి అడగాలి. మనం ఏ సమయంలో వెళ్ళినా, ఏ స్థితిలో వెళ్ళినా, ఎప్పుడు వెళ్ళినా మనకు అక్కడ ఒక మంచి గృహం దేవుని సిద్ధపరచాలంటే ఎలా ఉండాలి? ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా ఉన్నప్పుడు ఆయన చక్కగా దేవుడికి, ఎందుకంటే మనకు మంచి గృహాన్ని ముందే సిద్ధం చేసి, లేదంటే ఇంకా మనకి టైం ఉంటే ఒక మంచి స్థలాన్ని సిద్ధం చేసి, లేదు ఇంకా టైం దగ్గరికి వచ్చిందంటే ఒక మంచి గృహాన్ని సిద్ధం చేస్తాడనమాట. అటువంటి సిద్ధపాటైన జీవితంలో మనం పరలోకానికి వెళ్ళాలన్నమాట. ఈ లోకంలో కూడా మన బాధ్యత ఏంటో ఏంటి? కుటుంబ బాధ్యత, ఆత్మీయ బాధ్యత, శారీరకమైన బాధ్యతలు మనం నెరవేర్చాలి, నమ్మకంగా నెరవేర్చాలి. ఎలా నెరవేర్చాలండి? నమ్మకంగా నెరవేర్చాలన్నమాట. భర్త విషయంలోనూ నమ్మకంగా ఉండాలి, పిల్లల విషయంలోనూ నమ్మకంగా ఉండాలి, సంఘంలోనూ నమ్మకంగా ఉండాలి. పిల్లల విషయంలో నమ్మకం ఉండడం అంటే పిల్లల్ని చక్కగా చదివించుకోవాలి, పిల్లల గురించి ప్రార్థన చేయాలి, పిల్లల్ని చక్కగా దేవుళ్ళో పెంచుకోవాలి, దేవుడి కొరకు పిల్లల్ని పెంచాలి, దేవుడికి ఒక సాధనాలుగా మన పిల్లల్ని దేవుడి చేతుల్లో పెట్టాలండి. ఎవరిలో పెట్టాలి? దేవుడి చేతికి మన పిల్లల్ని అప్పగించినప్పుడు మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైన మంచి భవిష్యత్తు మన బిడ్డలకి ఇస్తాడు దేవుడు. ఎట్లా ఇస్తాడండి? మంచి. ఇవాళ ఎంతోమంది దైవజనులు చూస్తున్నాం, వాళ్ళ తల్లులు ఎంత కన్నీరు కార్చారు, అవునా కాదా? ఆ శారమ్మ గారు ఎంత కన్నీరు కార్చిందో, ఎప్పుడు సేవకుడు అవుతాడని అనుకోలేకపోవచ్చు. ఎప్పుడైనా మారితే చాలు, కమ్యూనిస్ట్గా ఉంటున్నాడు మారితే చాలు అనుకుంది. ఒక సేవకుడుగా చేశాడంటే ప్రార్థన ఎప్పుడూ అర్థం కాదండి. మీరు ఎప్పుడైనా అనుకుంటారేమో, అయ్యి ఎంత ప్రార్థన చేస్తున్నాను జవాబు రాలేదనుకుంటారేమో, కానీ ఎప్పుడు అనుకోమాకండి. దానికి అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే ఇంకా అత్యధికమైన కార్యాలు ఏదో చేయబోతున్నాడు. లేట్ అవుతుందంటే ఇంకా అద్భుతమైన కార్యం ఏదో చేయబోతున్నాడు. అందుకని ఎప్పుడు నిరుత్సాహపడకూడదు. ఎక్కడన్నా కొంచెం అశ్రద్ధగా ఉండొచ్చాము కానీ ప్రార్థన విషయంలో ఎలా ఉండాలండి? ఆశ ఆసక్తితో దేవుని సన్నిధికి వస్తే మనం అసలు వదిలి వెళ్ళలేం, వెళ్తామా? ఎందుకని ఇంతకంటే మంచి గృహాలు ఉండొచ్చు, ఏసీలు ఉండొచ్చు, మంచి గృహం ఉండొచ్చు, అవునా కదా? అన్నిటికంటే ఎక్కువగా మంచి గృహం ఉండేది ఏంటంటే మనకి చర్చి కదా. ఇక్కడ ఈ లోకంలో మనకి మంచి గృహంగా వెళ్ళలేనట్టుగా అనిపిస్తుంది కదా. ఇంటికి వెళ్ళాలంటే ఏదో జాగు చేస్తూ వెళ్తూ ఉంటాం అనమాట, వెళ్ళలేనంతగా అనిపిస్తుంది అనమాట. మనకి ఎన్ని మంచి గృహాలు ఉండాలి ఈ లోకంలోనే వెళ్ళలేనట్టుగా అనిపిస్తుంది అంటే పరలోకం ఇంకెంత ఎంత ఆనందంగా ఉంటుందండి. ఆ తేజోమయమైన వెలుగుతో ఎంత ఆనందంగా ఉంటుంది. మనం ఆ పరలోక వాసులం గనక, ఎందుకనంటే మనం అటువంటి బిడ్డలుగా. ఎలీషా కూడా ఆమె ఏంటంటే ఒక స్వాస్థు, ఆమె ఒక స్వాస్థ్యంగాను అలా అన్నమాట. ఆ పేరుకి ఎవరు ఏంటంటే ఒక స్వాస్థ్యం అన్నమాట. అట్లాగే మనం కూడా ఒక స్వాస్థ్యంగా దేవుడికి ఎలా ఉండాలి, అటువంటి బిడ్డలుగా ఉండాలన్నమాట. అటువంటి వారుగా మనం పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే వారంగా, పరలోక రాజ్యంలో ఉండే వారంగా మనం ఉన్నప్పుడు దేవుడికి, ఎందుకనంటే ఈ లోకంలో దేవుడికి మహిమ తేవాలి, పరలోకంలో మనం ఉండేటట్టుగా కూడా ప్రార్థన చేసుకోవాలి. ఏదో ప్రార్థనకు వస్తున్నాం, వెళుతున్నాం, రక్షణ పొందామంటే సరిపోదు. సరిపోతుందా? సరిపోదు. అలా కాదు, నామకార్థ స్థితి కాదు, అలవాటు ప్రకారం కాదు, ఆచార ప్రకారం కాదు, ఒక నమ్మకమైన చక్కగా దేవుళ్ళు అత్తుకు నానుకుని ఉండే భక్తులుగా ఉండాలండి. ఎలా ఉండాలండి? మంచి ప్రార్థనా యోధులుగా ఉండాలి, ప్రార్థనా పరులుగా ఉండాలి, ప్రార్థనా వీరులుగా ఉండాలి. అనేక మంది కొరకు మనం ప్రార్థన చేసేవారుగా ఉండాలి. ప్రార్థన ఎలా చేయాలి? ఉరికొరికి ప్రార్థన చేసేవారుగా ఉండాలి, ఆసక్తితో ప్రార్థన చేసేవారుగా ఉండాలి. అటువంటి ప్రార్థన ద్వారా కార్యాలు చూస్తాం. ఎటువంటి రోగికైనా ఈ మందిరానికి రాగానే స్వస్థ వచ్చేస్తుంది. ఎటువంటి వ్యాధులైనా దేవుడు తీసివేస్తాడు. ఏ సమస్యలైనా పటాపంచలు చేస్తాడు యేసయ్య. ఆ సమస్య నుంచి విడిపిస్తాడు. నీకు నెమ్మది లేదేమో నెమ్మది కలగజేస్తాడు, శాంతి లేదేమో శాంతిని కలగజేస్తాడు. ఎందుకనంటే ఆయనలోనే ఉన్నాయి అన్నీ. ఎక్కడ ఉన్నాయండి? బుద్ధి, జ్ఞానం, సర్వసంపదలు దేవుళ్ళలోనే గుప్తమై ఉన్నాయి కనుక అవన్నీ మనం పొందుకోవాలంటే దేవుడి పాదాలు పట్టుకుని ఆయన వేడుకునే వారంగా ఉందాము. చక్కగా ఆయనకు ఒక స్వాస్థ్యంగా మనం ఉందాము. ఎందుకనంటే ఆయనకి మహిమ తెచ్చేవారుగా ఉందాము. ఒక యాజకుడు కుమార్తె వలె చక్కటి బుద్ధి జ్ఞానం కలిగిన వారుగా, చక్కటి గుణం కలిగిన వారుగా మనం అలాంటి భక్తులుగా మనం ఉన్నప్పుడు దేవుడు మన పక్షంగా తోడుగా ఉంటాడు.